అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ సౌమ్య. చాలామంది పేరెంట్స్కి పిల్లలను క్రమశిక్షణలో ఎలా పెట్టాలి, నేను చేసేది కరెక్టా కాదా అనే ఒక డౌట్ ఉంటుంది. మీకోసమే ఈ వీడియో. తెలుగులో మనకు ఒక మంచి సామెత ఉంది, మొక్కై వంగనిది మానై వంగున. అంటే చిన్న మొక్కగా ఉన్నప్పుడు మనం దానిని వంచలేకపోతే అది పెద్ద మహావృక్షం అయిన తర్వాత వంచడము అసాధ్యం. ఇదే రూలు పిల్లల విషయంలో కూడా అప్లికబుల్ అవుతుంది. అంటే పిల్లలను చిన్నప్పుడే సరైన క్రమశిక్షణలో పెట్టకపోతే వారు పెద్ద అయిన తర్వాత, టీనేజ్లోకి వచ్చిన తర్వాత వారి బిహేవియర్ చేంజ్ చేయడం అనేది అసాధ్యం. కనుక చిన్నప్పుడు పిల్లలను సరైన క్రమశిక్షణలో పెట్టి వారిని బాధ్యతాయుతమైన ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా తీర్చిదిద్దడము మనందరి బాధ్యత. పేరెంట్స్ చేయవలసింది ముందుగా సింపుల్ రూల్స్ సెట్ చేయండి. అంటే మార్నింగ్ లేచిన మొదలు రాత్రి పడుకునే వరకు మీరు వారి నుంచి ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీ పిల్లలను కూర్చోబెట్టి క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. ఇక్కడే చాలా వరకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. చాలామంది తల్లిదండ్రులు పిల్లలతో సరిగ్గా కమ్యూనికేట్ చేయరు. సో మార్నింగ్ ఎన్ని గంటలకు లేవాలి, స్కూల్కి రెడీ అవ్వడానికి వాళ్ళు చేసుకోవాల్సిన పనులేంటి, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత యూనిఫామ్ మార్చుకోవడము, అలానే ఎంతసేపు ఆడుకోవాలి, టీవీ చూడాలి, హోంవర్క్ చేయాలి, రాత్రి ఎన్ని గంటలకు పడుకోవాలి, ఇలాంటివన్నీ కూడా క్లియర్గా రీజనబుల్గా రూల్ సెట్ చేసి మీ పిల్లల్ని కూర్చోబెట్టి కమ్యూనికేట్ చేసి వాళ్ళకి చెప్పండి. ఒకవేళ ఈ రూల్స్ ఫాలో అవ్వకపోతే ఏంటి అనేది కూడా వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్రెస్ చేయండి. రూల్ సెట్ చేసిన తర్వాత అవి ఫాలో అయ్యేటట్టుగా చూడడం అనేది మీ బాధ్యత. పిల్లలు చిన్నవాళ్ళు కదా, వారే ఖచ్చితంగా రూల్స్ అన్నీ ఫాలో అయ్యి ఎలాంటి ఇబ్బందులు లేకుండా రోజు అన్నీ కరెక్ట్గా జరుగుతాయనుకోవడం మాత్రం కరెక్ట్ కాదు. రూల్స్ నుంచి అటు ఇటు అవుతూ ఉంటాయి. బట్ ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. మనము పేరెంట్స్గా ఇవన్నీ కరెక్ట్గా జరుగుతున్నాయా లేదా చూసి వాళ్ళకి మధ్య మధ్యలో హెచ్చరించడము, చెప్పడం అనేది మన బాధ్యత. ఒకవేళ రూల్స్ ఫాలో అవ్వకపోతే ఎలాంటి డిసిప్లిన్ ప్రాక్టీసెస్ మనము చేయాలి అనేది కూడా మీరు ముందుగానే క్లియర్గా పిల్లలతో ఎక్స్ప్రెస్ చేసి ఉండండి. అలానే కన్సిస్టెన్సీ అనేది డిసిప్లిన్లో చాలా ఇంపార్టెంట్. కన్సిస్టెన్సీ అంటే ఒక రూల్ సెట్ చేసినప్పుడు ఒకటి తప్పు అని చెప్తే అది ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా తప్పే అవుతుంది. కరెక్ట్ అయితే అది ఎప్పుడైనా కరెక్టే.
ఫర్ ఎగ్జాంపుల్, కొన్ని కొన్ని సార్లు పిల్లలు ఇంట్లో అల్లరి చేస్తారు. It's okay. ఇప్పుడే కదా! నేనే ఉన్నాను కదా! అని వదిలేస్తాం. అదే అల్లరి వాళ్ళు బయట చేసినప్పుడు మనకు కోపం వస్తుంది. కొన్ని కొన్ని సార్లు ఇంట్లో పిల్లలు చిన్న చిన్న బ్యాడ్ వర్డ్స్ నేర్చుకుని యూజ్ చేస్తా ఉంటారు. చిన్నగా నవ్వు నవ్వు ఊరుకుంటారు. అదే నలుగురిలో మాట్లాడినప్పుడు మీకు కోపం వస్తుంది. పిల్లలకి బయట, ఇంట్లో నలుగురి మధ్య, ఒకరి మధ్య ఇలాంటి డిఫరెన్సెస్ తెలీదు కనుక, మీరు ఆ పదం తప్పు అయితే అది ఎలాంటి సిట్యుయేషన్‌లో అయినా తప్పే అని చెప్పండి. ఒకవేళ వాళ్ళు చేసిన బిహేవియర్ కరెక్టు అయితే గనక అది ఎప్పుడైనా కూడా కరెక్టే ఉండాలి. ఇలాంటి కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడము చాలా ఇంపార్టెంట్. అలానే మరొక ముఖ్య విషయం ఫ్యామిలీలో. అంటే ఇప్పుడు మదరు ఒక విషయంలో పిల్లలకి డిసిప్లినరీ ప్రాక్టీసెస్ చేస్తున్నారు. అంటే ఒక విషయంలో క్రమశిక్షణ ఇస్తున్నారు. అలా ఇచ్చినప్పుడు ఫాదర్ గానీ, గ్రాండ్ పేరెంట్స్ గానీ, లేదా ఆ కుటుంబంలో ఎవ్వరూ ఇంటర్ఫియర్ అవ్వకూడదు. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. చాలా సార్లు ఏమవుతుందంటే పిల్లలు అడ్వాంటేజ్ తీసుకుంటారు. ఇప్పుడు ఫాదర్ కోప్పడుతున్నప్పుడు పిల్లల ముందు మదర్ వెళ్ళి అలా ఎందుకు కోప్పడుతున్నావు అని చెప్పడము. లేదంటే మదర్ ఒక డిసిప్లినరీ పనిష్మెంట్ ఇచ్చినప్పుడు ఫాదర్ ఇంటర్ఫియర్ అవ్వి అది కరెక్ట్ కాదని చెప్పడము. లేదా గ్రాండ్ పేరెంట్స్ మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి పిల్లలని వెనకేసుకురావడము. ఇలా చేయడం వల్ల పిల్లలు మీ మాట వినరు. మిమ్మల్ని లోకుగా తీసుకుంటారు. నెక్స్ట్ ఏంటంటే పిల్లలలో ఒక అడ్వాంటేజ్ వస్తది. అంటే ఓకే. ఇప్పుడు అమ్మ దగ్గర జరగకపోతే నాన్న దగ్గరికి వెళ్ళొచ్చు. లేదంటే తాతయ్య దగ్గరికి వెళ్ళొచ్చు. ఎక్కడైనా కూడా నాకు కావాల్సింది జరిపించుకోవాలి అనే ఒక మొండితనం అనేది డెవలప్ అవుతుంది. సో, రాంగ్ అయితే అది ఎప్పుడైనా రాంగే. కరెక్ట్ అయితే ఎప్పుడైనా కరెక్టే. మదర్ గానీ, ఫాదర్ గానీ ఎవరైనా ఒకరు దాన్ని కరెక్ట్ చేసినప్పుడు వేరే వాళ్ళు ముఖ్యంగా పిల్లల ముందు ఇంటర్ఫియర్ అవ్వద్దు. ఒకవేళ మీకు మీ వైఫ్ గానీ, హస్బెండ్ గానీ చెప్పేది కరెక్ట్ కాదు అనిపించింది. ఆ మూమెంట్‌లో పిల్లల ముందు మాట్లాడొద్దు. పిల్లలు లేనప్పుడు డిస్కస్ చేయండి. నువ్వు మార్నింగ్ చెప్పిన విషయం ఏదైతే ఉందో అది కరెక్ట్ కాదు. సో, ఇలా మీరు పిల్లలు లేనప్పుడు మాట్లాడుకోవడం వల్ల పిల్లలకి మీ మీద రెస్పెక్ట్ ఉంటది. పిల్లల ముందే మనము భిన్నాభిప్రాయాలతో ఉంటే గనక డెఫినిట్‌గా పిల్లలు దాన్ని అడ్వాంటేజ్‌గా తీసుకుంటారు. ఇది మరొక ముఖ్య విషయం. మనందరం పిల్లల్ని చాలా ప్రేమిస్తాం. ఎవరైనా పిల్లల్ని మనం ఎందుకు పనిష్మెంట్ చేయాలనుకుంటాము? ఏదైనా వాళ్ళ ఫ్యూచర్ కోసమే. ఎంతైనా మీ పిల్లల్ని గారాబం చేయండి. కానీ డిసిప్లిన్‌కొచ్చేసరికి మాత్రం కొంచెం ఫర్మ్‌గా ఉండడము మీ పిల్లల ఫ్యూచర్ కోసమని మీరందరూ తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి.
అలానే పిల్లలకు ఏదైతే మనము పనిష్మెంట్స్ ఇవ్వాలి అని అనుకుంటున్నారో, ఒకవేళ ఏదైనా ఒక హోంవర్క్ చేయలేదు, ఎక్కువసేపు టీవీ చూస్తున్నాడు, మీరు చెప్పిన వెంటనే ఆపట్లేదు, లేకపోతే ఏదైనా కావాలని ఏడుస్తున్నాడు. ఇలాంటి విషయాల్లో ఏదైనా మీరు ఒక పనిష్మెంట్ ఇవ్వాలి అనుకుంటే గనక టైమ్ ఔట్స్ అనేవి కరెక్ట్‌గా పనిచేస్తాయి. కానీ హార్ష్ పనిష్మెంట్స్ అంటే గట్టిగా అరవడము, జుట్టు పట్టి లాగడము, లేకపోతే కొట్టడము, ఇలాంటి ఫిజికల్ పనిష్మెంట్స్ ఇవ్వడం వల్ల పిల్లలలో మార్పొస్తుంది, మీరంటే భయపడతారు అని అనుకోవడం మాత్రం కరెక్ట్ కాదు. మేబీ 2, 3 సార్లకు భయపడతారు. నాలుగోసారి నుంచి మొండైపోతారు. మొండికేసి ఆ మహా అయితే ఏమవుతుంది? కొడతారు. ఇలాంటి మొండితనం అనేది పిల్లల్లో పెరుగుతుంది. అందుకని వీటికంటే కూడా పిల్లలకి ఏది ఇష్టమో దాన్ని కట్ చేయాలి. దీన్ని మనం టైమ్ ఔట్స్ అంటాము. సే ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజుల్లో అందరి పిల్లలకి అన్నిటికంటే ఇష్టమైంది ఏంటి? కార్టూన్ చూడడము, లేకపోతే మొబైల్‌లో ఒక గేమ్ ఆడుకోవడము. సో, నువ్వు హోంవర్క్ ఫినిష్ చేయకపోతే నీకు 2 డేస్ కార్టూన్ కట్ చేస్తాను. ఈ టైప్ ఆఫ్ పనిష్మెంట్స్. నిన్ను ఈ వీకెండ్‌కి బయటికి తీసుకెళ్తానని ప్రామిస్ చేశాను. మనం షాపింగ్‌కెళ్దాం అనుకున్నాం. కానీ నువ్వు ఈ వీక్ అంతా మనం అనుకున్న రూల్స్ ఫాలో అవ్వలేదు గనక ఈ వీక్‌లో నీకు ఎలాంటి ఎంటర్‌టైన్‌మెంట్ ఉండదు. ఈ టైప్‌లో మీరు పిల్లలతో మాట్లాడి ఎందుకు చేస్తున్నారు? ఏం చేయాలనుకుంటున్నారో కూడా క్లియర్‌గా కమ్యూనికేట్ చేసి టైమ్ ఔట్స్ లాంటివి ఇవ్వండి. ఫిజికల్ పనిష్మెంట్ ఇవ్వడం వల్ల ఇంకొక ప్రమాదం ఏంటంటే, మీ నుంచి పిల్లలు ఫిజికల్ పనిష్మెంట్ నేర్చుకుంటారు. అంటే మీరు పెద్దవారు కనుక మీ దగ్గర మాట్లాడరు. కానీ ఓకే, నేను చెప్పే మాట అవతల వాళ్ళు వినాలి అంటే నేను ఫిజికల్ పనిష్మెంట్ ఇవ్వాలి. వాళ్ళకంటే చిన్న పిల్లలతో గానీ, వాళ్ళ ఏజ్ పిల్లలతో గానీ ఆడుకుంటున్నప్పుడు తిరిగి వాళ్ళని కొట్టడము, లేకపోతే ఇంకొకలాగా వాళ్ళని హార్ష్‌గా పనిష్ చేయడమో చేస్తారు. ఎందుకంటే ఇలా ఫిజికల్ పనిష్మెంట్ ఇస్తే వాళ్ళు నా మాట వింటారు అనేది మన నుంచి పిల్లలు నేర్చుకుంటారు గనక. సో, ఫిజికల్ పనిష్మెంట్ వల్ల ఎలాంటి ఉపయోగము ఉండదు. Positive rewards, like positive reinforcement అనేది మాత్రం పిల్లల డిసిప్లిన్ విషయంలో తప్పకుండా హెల్ప్ అవుతుంది. అంటే పిల్లలు ఏదైనా ఒక మంచిగా మీరు చెప్పిన పని చేసినప్పుడు, లేకపోతే మీరు ఏదైతే అనుకున్నారో ఆ వీక్ అంతా ఆ రూల్స్ ఫాలో అయినప్పుడు మీరు పిల్లలని కూర్చోబెట్టి మెచ్చుకోండి. సే ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఈ వీక్ అంతా మనం అనుకున్న రూల్స్ కరెక్ట్‌గా ఫాలో అయ్యావు. ఈ విషయంలో నాకు చాలా హ్యాపీగా ఉంది. సో చెప్పు, నీకేం కావాలి? నేను ఏదైనా ఒకటి నీకు గిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇలా బుక్స్ కానీ మరేదైనా కానీ పిల్లలకు గిఫ్టింగ్ చేయడం వల్ల, లేకపోతే వాళ్ళకి నచ్చిన ఒక రెసిపీ వండి పెట్టడము, ఇలాంటివి చేయడం వల్ల ఇంకా ఎంకరేజ్మెంట్‌గా ఉండి మనము అనుకున్న రూల్స్‌ని ఇంకా కరెక్ట్‌గా ఫాలో అవ్వడానికి పిల్లలకు దోహదపడుతుంది.
అలానే పిల్లలు ఏడ్చినప్పుడు, టాంట్రమ్స్ త్రో చేసినప్పుడు, ముఖ్యంగా ఏడ్చి సాధించాలి అనుకున్నారు. మీరు ఒక half an hour, 45 minutes TV time ఇచ్చారు. దాని తర్వాత టీవీ ఆఫ్ చేశారు. టీవీ ఆఫ్ చేసినప్పుడు సాధారణంగా పిల్లలు ఏడుస్తారు. నాకు టీవీ కావాలని టాంట్రమ్స్ త్రో చేస్తారు. ఇలా చేసినప్పుడు మీరు వీలైనంత వరకు ఇగ్నోర్ చేయండి. అంటే పిల్లలు ఏడ్చి ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోని మీరు ఆ పర్టిక్యులర్ థింగ్ చెయ్యొద్దు. ఏడ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి అంటే లెక్చర్ ఇవ్వడానికి గానీ, ఇది కరెక్ట్ కాదు, ఏడవద్దు ఇలాంటివి ఏమీ చెప్పడానికి ప్రయత్నించొద్దు. ఎందుకంటే పిల్లలు ఏడ్చినప్పుడు వాళ్ళు ఏది వినరు. కానీ కంప్లీట్‌గా ఇగ్నోర్ చేయండి. ఏడుస్తున్నారు కదా అని వాళ్ళకి కావాల్సింది చేయడం మీరు స్టార్ట్ చేశారు అంటే, మీరు ఇండైరెక్ట్‌గా పిల్లలకొకటి నేర్పిస్తున్నారు. ఓకే. నేను ఏడిస్తే నేను అనుకున్న పనులన్నీ జరుగుతాయి ఇంట్లో. మా పేరెంట్స్ నాకు కావాల్సింది ఇస్తారు. లేదంటే మా గ్రాండ్ పేరెంట్స్ వచ్చి మా పేరెంట్స్ ఇచ్చేటట్టు చేస్తారు. ఇది అగైన్ చాలా చాలా రాంగ్ థింగ్. పిల్లలు ఏడుస్తున్నప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లోని వాళ్ళకి కావాల్సినవి చేయొద్దు. కొంచెం సేపు తర్వాత ఏడవడం ఆగిపోయిన తర్వాత క్లియర్‌గా కమ్యూనికేట్ చేయండి. ఎప్పుడైనా గానీ నువ్వు ఏడ్చినప్పుడు నీకు ఇంట్లో పనులు జరగవు. ఏడ్చి సాధించాలనుకుంటే గనక ఎట్టి పరిస్థితుల్లోనే జరగదు అని క్లియర్‌గా చెప్పండి. ఇలా చెప్పిన తర్వాత మీరు కావాలంటే ఒక 3-4 టైమ్స్ తర్వాత చూడండి. వారు ఖచ్చితంగా ఇలా ఏడ్చి పనులు జరగాలి అనుకోవడం ఆపేస్తారు. ఎందుకంటే వాళ్ళకి జరగట్లేదు కదా! వాళ్ళకి అర్థమైపోతుంది. దానికంటే ముందు ఏమైనా కావాలి అంటే నవ్వుతూ వచ్చి నన్ను అడిగితే అది పాసిబిలిటీ ఉంటే జరుగుతుంది. చేయొచ్చు. లేదంటే చేయను. కానీ ఏడిస్తే మాత్రం నువ్వేది సాధించలేవు అనేది పిల్లలకి క్లియర్‌గా కమ్యూనికేట్ చేయండి. ఏడుస్తున్నారు కదా అని చాలామంది పేరెంట్స్ భయపడతారు. ఇరిటేట్ అవుతారు. పేషెన్స్ కోల్పోతారు. కానీ ఏం జరుగుతుంది? మహా అయితే ఒక అరగంట ఏడుస్తారు. ఒక 40 మినిట్స్ ఏడుస్తారు. దానివల్ల పిల్లలకొచ్చే నష్టం ఏ మాత్రం లేదు. సో, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏడ్చినంత సేపు ఇగ్నోర్ చేయండి. వాళ్ళని ఒక కంట గమనించండి కానీ ఇగ్నోర్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న విషయాలన్నీ ఫాలో అయితే గనక పిల్లలలో మనం సరైన క్రమశిక్షణని అలవాటు చేయొచ్చు. ఇది మనందరి బాధ్యత. Thank you.